జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద్ మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభి వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ పూట దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, యెహోవా ఆ కార్యములను సమాప్తం చేసి ఉన్న చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటము చేయుడి, పర్వతములారా అరణ్యమా అందులోని ప్రతి వృక్షమా సంగీతనాదము చేయుడి. యెహోవా యాకోబును విమోచి విమోచించెను, ఆయన ఇశ్రాయేలును తమను తాము మహిమకరమైన మహిమాత్మునిగా కనపరిచెను. ప్రియులారా, ఇక్కడ ఇశ్రాయేలు పక్షముగా ఒక్క కార్యం చేసిన దేవుడు చెప్తున్నాడు, ఆకాశమా సంతోషించు, పర్వతాలారా ఆనందించు, కొండల్లారా సంతోషించు అని అగాధ స్థలములు సంగీతం పాడి దేవుని స్తుతించు అనే మాటలను దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. పిల్లరా, ఈ పూట ఆ యెహోవా ఆ మ ఆ మహాకార్యం, లేకపోతే యెహోవా ఆ కార్యం సమాప్తం చేసి ఉన్నాడు అన్న మాటను ప్రస్తాపిస్తూ, సమాప్తం చేసి ఉన్నాడంటే పూర్తి చేశాడు, లేదంటే ముగించాడు అని అర్థాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇవన్నీ కొండలు చెట్లకి ఎందుకు చెప్తున్నాడంటే, మానవుని పట్ల దేవుని దయ ఎంత ఉందో, మానవుని పట్ల దేవునికి ఉండే ప్రేమ ఎంత ఉందో, మానవుని పట్ల దేవునికి ఉన్న వాత్సల్యం ఎంత ఉందో క్లారిటీ చేస్తూ మాట్లాడుతున్నాడు. మీరు సంతోషించండి, యాకోబును నేను ఆశీర్వదిస్తున్నాను, మీరు సంతోషించి చప్పట్లు కొట్టండి, మీరు ఘనపరచండి నన్ను అన్న మాటనే మనం అక్కడ చక్కగా చదువుకోగలం. చూడండి, యెహోవా ఆ కార్యము సమాప్తం చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటం చేయుడి, పర్వతములారా అరణ్యమా అందులోనున్న ప్రతి వృక్షమా సంగీతనాదము చేయుడి. అంటే దేవుని స్తుతించండి అంటున్నా. బహుశా మనం ఒకరికి సహాయం చేస్తే, నువ్వు ఒకరికి సహాయం చేస్తే మంచిగా ఆలోచిస్తావేమో కానీ, సమాజంలో మనం చూస్తే ఎవరైనా ఒకరికి కానీ సహాయం చేశారంటే అతిశయిస్తారు. ఆ విషయం మనందరికీ సుపరిచితమే. ఎలా అతిశయిస్తారంటే, నేనే ఆ అబ్బాయికి ఆ ఉద్యోగం ఇప్పించింది, నేనే ఆ ఆ ఇంటి వారికి ఆ ఇల్లు శాంక్షన్ చేయించింది, నేనే వాళ్ళకి అన్ని విషయాలలో ఏమండి ఇచ్చింది, సహాయపడింది, మాట్లాడిందని రకరకాలుగా అతిశయిస్తారు. అదొక గొప్పతనంగా వారు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, సంతోషపడి స్తుతించండి, నేను మీతోటే ఉన్నాను, నేను ఆనందిస్తున్నాను. ఎంత గొప్ప మాట కదా. దేవుడు నీకు ఒక్క కార్యం చేసి ఆయన చెట్టులను, శ్యామలను, కొండలను, పర్వతములను, ఆకాశములను సంతోషపడు సంతోషపడు అంటున్నాడు. అంటే పిల్లరా, నీవు ఇంకొకరికి సహాయం చేసినప్పుడు ఏం చేయమన్నాడు? అతిశయించమన్నాడా? విర్రవేగమన్నాడా? కాదండి, ఆనందించమంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ ఆనందము నీవు నీ కుటుంబం ఆనందిస్తూనే నీ ద్వారా లబ్ధి పొందిన వారు, నీ ద్వారా ఆ మేలును పొందుకున్న ఆ వ్యక్తి కూడా తనకు తన కుటుంబం అంతా నిన్ను చూసి సంతోషిస్తే దేవుణ్ణి ఘనపరిచిన వాళ్ళు అవుతారు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఆశీర్వాదం అంటే మన మటుకు మన శుభ్రంగా ఉండి సంపూర్ణంగా ఉండటమే తప్పేం కాదు, కానీ కానీ సంతోషం కలిగి ఉంటూ ఇతను సంతోషపరచడం కూడా అది కూడా గొప్ప ఆశీర్వాదకరమే. అదొక దీవెన అని చెప్పాలి మనుషులకి, మానవులకి. ఇక్కడ చెట్టుతో చెప్తున్నాడు, ఆకాశ మేఘాలతో చెప్తున్నాడు, అగాధ స్థలాలతో చెప్తున్నాడు. ఏమండి, అరణ్యం అన్నాడు, అరణ్యంలో ఉండే ప్రతి వృక్షం అన్నాడు, ప్రతి చెట్టుతో అన్నాడు. మానవులు కూడా బైబిల్లో చెట్లకు పోల్చబడ్డారు. ఇక్కడ దేవుడు నీకు చేసిన దానికి రెట్టింపు నువ్వు ఆనందిస్తే నిన్ను చూసి ఇంకా అనేకులు ఆనందింప చేసేలా దేవుని కృప నీ నుంచి అనేకులకు ఏమండి షేర్ చేసినట్లుగా, పంపించినట్లుగా, అప్పగించినట్లుగా దేవుని కార్యం ప్రచురపరచబడద్దని తేటగా మాట్లాడాడు. మరొక మాట నేను మీకు గుర్తు చేస్తాను. ఆదికాండ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వాక్యం మనం చదివితే, అబ్రహాం బహు వృద్ధుడాయెను, యెహోవా అన్నిటి విషయములలో అబ్రహామును ఆశీర్వదించును అని మాటలు కనబడతాయి. ఆయన వృద్ధాప్రాయంకి వచ్చాడు. అయితే అప్పుడు దాకా దేవునిని వెంబడించటం మానలేదు. కానీ ఆయనకు వృద్ధాప్రాయం వయసు వచ్చేలోపు దేవుడు అన్ని విషయాలలో ఆయన్ని ఆశీర్వదించును అని మాటలు కనబడతాయి. ఏమండి, అబ్రహాం గారు ముసలోడు అయిపోయిన తర్వాత ఆశీర్వదింపబడలేదు, అట్లా అనుకోవాకండి. ఆ వయసుకు వచ్చేటప్పటికి ప్రతి విషయంలో ఆశీర్వదింపబడతా ఆశీర్వదింపబడతా క్రమక్రమంగా క్రమక్రమంగా కృప వెంబడి కృపను పొందుచు ఆశీర్వాదకరమైన మార్గంలోకి అబ్రహాం గారు వచ్చినట్లు మనం చూస్తాం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఏమండి, నీవు ఓ చెట్టువి. దావీదు గారు అంటారు కదా, నేను యెహోవా మందిరంలో పచ్చని ఒలివ చెట్టునై ఉన్నాను అని. అయితే నీవు ఆనందపడు అని దేవుని వాక్యం చెబుతుంది. నీ సహోదరులకు నీ దేవుడు మేలు చేశాడా? నువ్వు సంతోషించు. కొందరు చూడండి, మీరు కాదులేండి, కొందరు చూడండి, ఏ రోజులకి ఏదైనా మేలు జరిగితే వారవలేరు. నాకు తెలిసిన ఒక సహోదరి ఉంది, వారి ఏమండి బంధువులకి ఏదో ఒక మేలు జరిగితే ఆమె మూడు రోజులు భోంచేయకుండా ఉండిపోయిందండి. ఇది చదివిన సత్యం, మీరు నమ్మండి.
ఏరే వాళ్ళకి ఏదో మేలు జరిగితే ఏం భోజనం చేయకుండా ఉండటం ఏంటండి? విచిత్రం కదా ఇది, ఆశ్చర్యం కదా ఇది. ఆలోచించండి. ఈ నీ నీ సహోదరులకు మేలు జరిగినప్పుడు నువ్వు సంతోషపడి ఆనందించి ఎగురు గంతులేసి దేవునిని ఘనపరిచి స్తుతించటం అనేది గొప్ప ఆశీర్వాదకరం అనేది మనం గుర్తెరగచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలోచించు. విశేషకరమైన అట్టి ధన్యత కృప ఈ వాగ్దానం ద్వారా పొందుకున్న నీకు, నిన్ను బట్టి ఇంకా అనేకులకు దయచేయనట్లుగా ఆల్రెడీ పొందుకొని ఉన్నావు కదా, అదే అంటున్నాడు. గంతులే స్తుతించు, ఘనపరచు, నిన్ను బట్టి ఇంకా అనేకులు కూడా స్తుతిస్తారు. ఆ గొప్ప కార్యం, ఏ గొప్ప కార్యం? నువ్వేదైతే క్రీస్తుని అడిగావో, నువ్వేదైతే యేసయ్య ద్వారా పొందాలనుకున్నావో, ఏదైతే పొంది ఆనందిస్తున్నావో ఆ గొప్ప కార్యం గురించి దేవుని ఘనపరచమంటున్నాడు. అందుకే అందుకే ఆకాశములకు, చెట్టులకు, పర్వతములకు, శిఖరాలకు, లోయలకు, కొండలకు, చెట్టులకు అన్నిటికీ చెప్తున్నాడు. ఈ పూట నీతో కూడా ప్రభు అంటున్నాడు, యెహోవాను ఘనపరచు. స్తోత్ర. అందుకే అబ్రాహాము అన్ని విషయాలలో ఆశీర్వదింపబడారంట. నీవు కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదింపబడాలి, నీ పిల్లలు క్షేమం నొందాలి. దేవుడి మాటలు ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను ఆశీర్వదించండి. ఇదిగో నాయన, చెట్టులు, కోమ కొండలు, కోనలు, ఆకాశమా సంతోషించు, యెహోవా ఆ గొప్ప కార్యం లేదా యెహోవా ఆ కార్యం చేసి ఉన్నాడని మీరు మాట్లాడారు ప్రభు. ఎవరెవరి జీవితాలు మీరు చేసిన మేలుని బట్టి వారు స్తుతించి నిన్ను ఘనపరిచినట్లు వారిని ఆశీర్వదించమని, సియోనులో నుంచి మీ దక్షిణాస్తంతో వారి క్షేమ సమాధానాలు ప్రకటించి మీ నామం మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.